స్వాతంత్ర సమరయోధుడు, దేశ తొలివిద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకల సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నేతలు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. విద్యాశాఖ మంత్రిగా అనేక సేవలు చేసినట్లు వారు గుర్తు చేశారు. ఆయన సేవలను నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
అబుల్ కలాం గారి ఆశయాలను సాధిస్తాం. డాక్టర్ మౌలానా అబుల్ కలాం గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అనుకుంటున్నారు ఎందుకు ఆడ ఆగండి డాడీ, స్లోగా స్లోగా. మేడం, సారు అన్నయ్య కనప. హలో మేడం, చెప్పండి మేడం.
భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తుల మీద పోరాటం చేసి ఆనాటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మన దేశాన్ని పరిపాలించి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక దొంగల బడ్డ ఇంట్లో ఏ విధంగా ఉంటుందో అలాంటి దేశంలో అన్ని మౌలిక సదుపాయాల్ని కలగజేసుకుంటూ ఈ దేశంలో భవిష్యత్తు తరాలకి అవసరమైనటువంటి విద్యా విధానాల మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకొని ఆనాడు వేసినటువంటి బాటలతోనే ఈనాడు ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించేతగినటువంటి విద్యా వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకొని ఈ దేశంలో అత్యంత మేధావుల్ని తయారు చేసుకునేటటువంటి పరిస్థితి రావటం అంటే అది కేవలం ఆనాటి అబుల్ కలాం ఆజాద్ గారు లాంటి వాళ్ళు వేసినటువంటి బాటలే. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా వాళ్ళ బాటలో ఏ స్వార్థం లేకుండా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి మనందరి ఆలోచనల కోసమే ముందుకు మనందరం అభివృద్ధి చెందటం కోసం ఆనాడు వాళ్ళు కష్టపడి చేసినటువంటి ఫలాల్ని ఈరోజు మనం అందరం అనుభవిస్తున్నాం, మన పిల్లలు అనుభవిస్తున్నారు. కాబట్టి మనం కూడా వాళ్ళ ఆదర్శాలకు అనుగుణంగానే ఈరోజు మనకంటే తక్కువగా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా అభివృద్ధి చేయించడంలో ముందుండాలని, మరి ఆయన గౌరవాన్ని, గౌరవ ప్రతిష్టల్ని, కీర్తి ప్రతిష్టల్ని కూడా విమడింపజేసే విధంగా మనందరం నడవాలని చెప్పేసి ఆనాడే ఆయన చేసినటువంటి విద్యా విధానాల మౌలిక మార్పుల వల్ల మరి ఆయనకి భారతరత్న అవార్డునిచ్చి కూడా ఈ దేశం గౌరవించింది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా అబుల్ కలాం ఆజాద్ లాంటి మహనీయుడు మరి ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని చెప్పి నేటి యువతని.